Hello hi friends, welcome back to our channel Vaishno Yasaswi. అందరు ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు, బాగున్నారా? ఇంకా ఈ రోజైతే నేను శ్రావణ మాసానికి సంబంధించిన శారీస్, అలాగే మొన్న వారాహి నవరాత్రులు అయితే చేసుకున్నాను అనమాట. అప్పుడు అమ్మవారికి పెట్టిన శారీస్ టోటల్ గా నా శారీ కలెక్షన్స్ అనమాట. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, శ్రావణ మాసానికి సంబంధించి అలాగే అమ్మవారికి పెట్టుకున్న శారీస్, పెట్టుకున్నవి పెట్టుకోబోయేవి అన్ని కూడా శారీస్ అనమాట. సో ఇవాళ వీడియో అయితే అదనమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే శారీస్ కనుక నచ్చితే ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, లాస్ట్ వీడియో కూడా ఈ డ్రెస్ తోనే పెట్టాను. ఇంకేముంది, రేపటి నుంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను అది ఇది అని చెప్పి. ఇప్పుడు నేను కెమెరా ముందు కూర్చోగానే అరే ఇది లాస్ట్ వీడియోలో కూడా ఈ డ్రెస్ వేసుకున్నాను కదా అనిపించింది. కొన్ని కొన్నిసార్లు అలా జరుగుతూ ఉంటాయి కదా. ఇంక ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ నేను అమ్మవారికి పెట్టుకున్న శారీస్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ నేను వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి ఏం పెట్టబోతున్నాను, ఆ పూజ అప్పుడు ఏం కట్టుకుందాం అనుకుంటున్నాను, అవైతే షేర్ చేస్తాను అనమాట. ఎప్పటి నుంచో షేర్ చేద్దామంటే అండి, నాకు మెయిన్ యాప్ ఒకటి ప్రాబ్లం అయిపోయింది. లాస్ట్ అంటే ఇది న్యూ ఫోన్ కదా, పాత ఫోన్ లో ఉన్న యాప్ ఇప్పుడు ఈ ఫోన్ లోకి డౌన్లోడ్ చేయడం అది చాలా రిస్క్ అయిపోయింది. నాకు అంతగా ఎఫెక్ట్స్ అంటే నాలెడ్జ్ దాని గురించి అంత లేదనమాట. దాని గురించి చూసి డౌన్లోడ్ చేసి చాలా ప్రాబ్లం అయిపోయింది. అందుకే ఇన్ని రోజులైతే వీడియోస్ అప్లోడ్ చేయలేదు. ఎడిటింగ్ కూడా ప్రాబ్లం అయిపోయింది. కొత్త యాప్ కదా, దాని గురించి అర్థం అవడానికి యూట్యూబ్ లో చూసి చూసి అప్పటికి నేర్చుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే మొన్న వారాహి నవరాత్రులు అయితే చేశానన్నమాట. అప్పుడు వారాహి దేవికి ఏ శారీ పెట్టాను అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను. అదే రోజు అమ్మవారికి దుర్గాదేవి కూడా నేను మామూలుగా రెండు చీరలు తీసుకున్నానండి. ఇవన్నీ చీరాల్లో తీసుకొచ్చాను. అక్కడికి వెళ్ళినప్పుడు రెండు తీసుకొచ్చాను. ఒకటి పెడదాము, ఇంకొకటి ఎప్పటికన్నా ఉంటది కదలే అని. ఇంకా మా తమ్ముడు అన్నాడు, సరే నవ్య వారాహి దేవికి పెడుతున్నావు కదా, ఆ దుర్గాదేవికి అమ్మవారికి కూడా ఒకటి పెడదాము, ఇంట్లోకి వచ్చిన తర్వాత పెట్టలేదు కదా అన్నాడు. సరే నా దగ్గర రెండు ఉన్నాయి కదా, అమ్మకే కదా పెట్టేది అని చెప్పేసి నేనైతే ఇంకా రెండు చీరలు కూడా వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి, ఒకటి దుర్గాదేవికి ఒకటి వారాహి దేవికి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ వారాహి దేవికి పెట్టిన శారీ చూపిస్తాను. ఇది వచ్చేసి నేను చీరాల స్వాతిలో తీసుకున్నానండి. ఇప్పుడు ఇది ఇన్స్టాలో చాలా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అనమాట. ఇది నాకు దీని మీద ప్రైస్ ఉంది, అది ఎంత పడింది, నాకు ఎంతకు వచ్చింది అనేది కూడా చూపిస్తాను.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ అనమాట, గ్రీన్ కలర్. దీనికి హ్యాండ్స్ కి ఇలా వచ్చింది. క్లాత్ కూడా ప్యూర్ సిల్క్ అన్నమాట. ఇప్పుడు మనకి ఈ శారీస్ అయితే బాగా వస్తున్నాయి, బ్లౌజ్ వచ్చేసరికి స్టిఫ్ గా అది మనం వేసుకున్న ఇరిటేట్ గా ఇబ్బందిగా అనిపించి 1-2 వాషులకి ముడత వచ్చేటువంటి క్లాత్లు వస్తున్నాయి అనమాట బ్లౌజ్ పీస్ కి. సో నాకు అందుకని చెప్పేసి నేను వాటి జోలికి నాకు అంత త్వరగా నచ్చవన్నమాట. ఏ శారీ అయినా సరే ఏదైనా సరే మీకు తెలుసు, నేను శారీస్ చాలా తక్కువ కొంటాను, డ్రెస్సులు కొంటాను, శారీస్ మాత్రం అమ్మవార్లకి పెడతాను కదా, అవే నేను మంచివి తీసుకుంటాను అనమాట. సో బ్లౌజ్ కూడా నాకు నచ్చాలి అని లేడీస్ అంతా అంతేలేండి, ఒక పట్టాన్ని ఎవరికి నచ్చదు. కాకపోతే నా ఒపీనియన్ అనేది మీతో షేర్ చేశాను. నాకు అలాగా స్టిఫ్ గా ఉండి గట్టిగా ఉంటాయి చూసారా, అది ఒకసారి వాష్ చేయగానే ముడతలు వచ్చేస్తాయి, నాకు అసలు నచ్చదు అనమాట. ఇది ప్యూర్ సిల్క్ అనమాట. చూసారా, ఇటు చూస్తే అటు కనిపిస్తుంది, గాలికి కూడా ఎగురుతుంది. ఇదైతే వర్క్ వచ్చింది, చమ్కీ వర్క్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్ పీసు. నెక్స్ట్ శారీ అనమాట. ఇన్స్టాలో తీసుకుందాం అనుకున్నానండి, కానీ ఒక శారీ బుక్ చేస్తే వాడు మనీ చేయమన్నారు, పేమెంట్ అయిపోయింది, శారీ నాకైతే రాలేదనమాట. సో అందుకని చెప్పేసి ఏదైనా సరే షాప్ లోనే తీసుకుందాము, వీటిలోకి వెళ్ళకూడదు అని చెప్పేసి నేను ఫిక్స్ అయిపోయాను. ఇది వచ్చేసి శారీ. క్లాత్ అంటారో కూడా నాకు అంత ఐడియా లేదండి, టిష్యూలా ఉంది క్లాత్. చూస్తున్నారా, ఇదిగోండి, ఇదిగోండి కనిపిస్తుందా, ఇదనమాట. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది శారీ. దీని ఏ కలర్ అంటారో కూడా నాకు తెలియదండి, స్కై బ్లూ కలర్ లోనే ఇది ఒక రకం. నేను ఏదైనా సరే బ్రైట్ కలర్సే తీసుకుంటాను అనమాట. నాకు లైట్ కలర్స్ అంత నచ్చవు, నాకు నప్పవు కూడా. కానీ కొన్ని కొన్ని కడితే బాగుంటాయి అని నా మనసు కనిపిస్తుంది అనమాట. సో అలాంటి వాటిని అయితే తీసుకుంటాను. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు మొత్తం చాలా గ్రాండ్ గా వచ్చిందండి, చూస్తున్నారా? ఇది అంతా కూడా వర్క్ వచ్చింది. ఇక్కడ ప్రైస్ చూపిస్తాను చూడండి, ఎలా చూపించాలి, ఇది ఆపోజిట్ లో కనిపిస్తుంది, కనిపిస్తుందా? 1990 రూపీస్, 50% డిస్కౌంట్ అని చెప్పేసి నాకు 1000 రూపీస్కి అయితే వచ్చిందనమాట. ఇందులోనే మా వదినకి కూడా తీసుకుందాం అనుకున్నాను, కానీ తనకి సెట్ అయ్యే కలర్స్ అక్కడ లేవు.
ఇది వచ్చేసి మొన్న వారాహిదేవి నవరాత్రుల్లో వారాహిదేవికి పెట్టుకున్నది. అది వచ్చేసి స్వాతిలో తీసుకున్నాను. ఇది వచ్చేసి చీరాల ఆకృతిలో తీసుకున్నాను అనమాట. ఇది నేను అదే రోజు దుర్గాదేవికి అయితే పెట్టాను. అంతకు ముందండి శారీస్ అంటే అమ్మవారికి పెట్టేవన్నీ కూడా నేను ఎప్పుడు తీసుకున్నా కూడా పట్టు మోడల్లో అలా తీసుకునేదాన్ని అనమాట శారీస్. ఇంకా అవి కట్టి కట్టి వాటి మెయింటెనెన్స్ ఎక్కువైపోతుందండి వర్క్ అని. అలాగే ఒక్కసారి వాష్ చేసినా సరే, సారీ ఒక్కసారి యూజ్ చేసినా సరే దాన్ని వాష్ చేయాలి, ఐరన్ చేయాలి, మెయింటెనెన్స్ చాలా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి అవి కట్టి కట్టి నాకు వాటి మీద ఇంట్రెస్ట్ లేదనమాట. సో ఈసారి ట్రెండీగా కాటన్, సారీ జార్జెట్, షిఫాను, అలాగే ఇప్పుడు ఏదైనా ట్రెండ్స్ వస్తాయి కదా అవి యూజ్ చేద్దామని చెప్పేసి అయితే ఈసారి ఫిక్స్ అయిపోయి నేను పట్టు చీరల జోలికి అసలు వెళ్ళలేదనమాట. ఇది వచ్చేసి ఒక శారీ, ఇది నేను ఆకృతిలో తీసుకున్నాను. బార్డర్ చూసారా ఇలా వచ్చింది. దీనికి పైన నెమళ్ళు చెట్లు కనిపిస్తుందా, ఇదనమాట శారీ. ఇది దీనికి పళ్ళు అయితే చిన్నదే వచ్చింది. ఇదిగోండి సేమ్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలానే ఉంటది. ఇదిగోండి శారీ మొత్తం చిన్న చిన్న నెమళ్ళు కనిపిస్తున్నాయి. నేను అసలు అనుకోలేదండి ఈ శారీ సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళినప్పుడు మోపిదేవి ఖచ్చితంగా ఈ శారీయే కట్టుకొని వెళ్తా, ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామికి వాహనం నెమలే కదా. నేను అనుకోకుండా తీసుకున్నాను, దాని మీద అది వచ్చింది. ఇప్పుడే చూసాను అనమాట, ఇంతవరకు నేను చూడలేదు. ఓన్లీ బార్డర్ కలర్ చూసి సరే ఇంతవరకు మనం యూజ్ చేయలేదు కదా అన్నట్టు తీసుకున్నాను. చాలా బాగుంది, చాలా నచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. ఓకే, దీనికి పైన బోర్డర్ ఇలా వచ్చింది, కిందేమో హెవీ బోర్డర్ వచ్చింది. ఇలాంటివి కూడా అప్పుడప్పుడు కట్టాలి అని చెప్పేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి దుర్గాదేవికి తీసుకున్నాను, అది వచ్చి వారాహిదేవికి పెట్టాను. ఇంకా మొన్న నేను అంతకు ముందు విజయవాడ వెళ్ళినప్పుడు అమ్మవారి దగ్గర ఒక శారీ తీసుకున్నానండి. ఇది వచ్చేసి విజయవాడలో అమ్మవారి దగ్గర నేను కొనుక్కున్న శారీ అన్నమాట. చూపిస్తాను. ఇది మొన్నే స్టిచ్చింగ్ ఇద్దామని చెప్పేసి తీసాను, ఇంకా అలా మడతేసి పెట్టేశాను. చూస్తున్నారా, ఫుల్ గ్రీన్ కలర్. అమ్మవారికి ఇష్టమైన కలరే గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అన్నమాట. అలాంటిది అక్కడ నేను తీసుకున్న చాలా హ్యాపీగా ఉంది. చూసారా, ఇదైతే బోర్డర్ శారీ ఇలా వచ్చింది. పళ్ళు అండ్ శారీకి డిజైన్ కూడా చూస్తున్నారా, ఇదిగోండి ఇలా వచ్చింది.
ఇది వచ్చేసి పళ్ళు. ఓకే, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది. నాకు ఏదైనా సరే అండి, శారీ ఇంత సింపుల్ గా ఉండాలి, బ్లౌజ్ ప్లెయిన్ గా ఉండాలి, శారీ కూడా ఆల్మోస్ట్ ప్లెయిన్ ఉండి ఓన్లీ కింద బోర్డర్ దగ్గర, సారీ బోర్డర్ హెవీగా వస్తే నాకు ఇష్టం అనమాట. చీర నిండా డిజైన్లు అలాంటివి నాకు నచ్చవు అనమాట. అది ఎవరిష్టం వాళ్ళది, నాకైతే అలా నచ్చదు. ఇదిగోండి ఇదంతా శారీ. దీనికి బ్లౌజ్ ఇదిగోండి చూస్తున్నారా, ప్లెయిన్. ఇది నేను విజయవాడలో అమ్మవారి దగ్గర కొనుక్కున్న చీర. నేను సుత్తి అనుకోపోతే ఒక విషయం చెప్తానండి, మన ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు, అవునా కదా? ఎవరైనా కొత్త డ్రెస్ వేసుకున్నా, మంచి శారీ కట్టుకున్నా ఏడ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అలాంటి అట్లా మనకేం కొదవలేదులేండి. ఏది ఏమైనా సరే మనకున్నంతలో తృప్తిగా ఉంటూ, మనకన్నా హెవీ 10,000 20,000 శారీస్ కట్టేవాళ్ళు ఉంటారు, మనకన్నా తక్కువ 500 కట్టేవాళ్ళు ఉంటారు. మనం ఈ స్టేజ్ లో ఉన్నందుకు అమ్మయ్య పర్లేదు, మనకంటూ ఇదంటూ ఉంది అని హ్యాపీగా ఫీల్ అవ్వాలే తప్ప, వాళ్ళు చూడు వేలు వేలు పెట్టి డ్రెస్సులు కొన్నారు, శారీలు కొన్నారు, నాకేమో ఇంత ఉంది అంత ఉంది. మీకు విషయం తెలుసా అండి, నాకు అనిపించింది చెప్తున్నాను. కొంతమంది ఎలా ఉంటారంటే, ఒకటే జీవితం కదా, కొంత అమౌంట్ దాచుకుందాం, ఉన్న దాంట్లో మనకు నచ్చినట్టు మనసుకు నచ్చినట్టు హ్యాపీగా ఉందాం అనుకుంటాం. అలాగే ఇంకో రకం ఏంటో తెలుసా, మన దగ్గర డబ్బులున్నా సరే మాకేమి లేవు మాకేమి లేవు అంటూ పిసినారితనంగా డబ్బులు దాచిపెట్టుకొని ఏమీ లేనట్టు కొంతమంది గురించి చెప్తున్నాను, నేను చూసిన వాళ్ళ గురించి చెప్తున్నాను. ఏమీ లేవు ఏమీ లేవు అని వాళ్ళేమో డబ్బు దాచుకోవాలి, ఖర్చు చేసుకోకూడదు అనే ఆలోచనలో ఉంటారు. డబ్బులు ఖర్చు పెట్టి ఏమి కొనుక్కోరు. కానీ మనం ఏం చేస్తాం, మన మనసుకు నచ్చినట్టు బ్రతుకుతూ మనకు నచ్చినట్టు ఉంటాం. అదేం వాళ్ళకి అలాంటిది నచ్చను అనమాట. అంటే వాళ్ళు వేసుకోరు, ఎదుటోళ్ళు వేసుకుంటే ఓరవలేరు. ఒరి నాయనో, ఇలాంటి విషయాల్లో జెంట్స్ కన్నా కూడా లేడీస్ కి చాలా అంటే చాలా ఏడుపు అనమాట. ఒకళ్ళ మీద పడి ఏడవడం కన్నా ఎవరిది వాడు చూసుకుంటే చాలా మంచిది అనమాట. నేను ఒక విషయం చెప్పనా అండి, ఇప్పుడు నేను ఇంత గోల్డ్ వేసుకొని ఇంత ఇదిగా ఉన్నానా, నాకున్నంతే, నాకన్నా ఎక్కువగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. కానీ నాకున్నది నా చేతిలో ఉంటే చాలు అనుకునే రకం అనమాట నేనైతే. ఈ వీడియో చూస్తే మా హస్బెండ్ అని తిడతారో ఇంతవరకు అయితే నేను ఇలాంటివి బయట చెప్పలేదు. ఎందుకు అనంటే ఎందుకు ఎవరికి ఉండే వాళ్ళకు ఉంటే నేను వదిలేశాను. మేము మాకు అయిన వాళ్ళ వల్ల మేము చాలా సఫర్ అయ్యాము. ఒకానొక సమయంలో నేను ఇయర్ రింగ్స్ కూడా ఇవి లేవు, నార్మల్ గా ఏమి పెట్టుకోకుండా కూడా వీడియో షూట్ చేశాను, పిచ్చి పెట్టుకొని కూడా వీడియో షూట్ చేశాను. ఈ పూట నాకు ఇవి ఉన్నాయి అంటే నేనేదో పెద్ద గొప్ప సాక్రిఫైస్ చేశానని చెప్పడం కాదండి, మన టైం అనమాట అది.
మళ్ళీ అది మేము చేతులారా చేసుకున్నది కాదు, వేరే వాళ్ళని నమ్మడం వల్ల మేము 4 ఇయర్స్ సఫర్ అయ్యానండి. 1 ఇయర్ కాదు, 2 ఇయర్స్ కాదు, నేనైతే 4 ఇయర్స్ సఫర్ అయ్యానమాట. దాని నుంచి నాకు బయటకు రావడానికి చాలా అంటే చాలా టైం పట్టింది. అలాంటి సిచ్యువేషన్ లో నేను అప్పుడు కూడా హ్యాపీగానే ఉన్నా, పర్లేదు మన దగ్గర లేదని ఎదుటో నాకు అదే అనిపించింది, మనకి లేదు. చాలా మంది అన్నారు జాబ్ చేస్తా నువ్వేంటి ఇలాగా. మా ఆయన బంగారం అండి, నన్ను అంతకన్నా ఎవరు చూసేవాళ్ళు కూడా వచ్చేవాళ్ళు కాదనమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కొన్ని కొన్ని చెప్తూ ఉంటే కొంతమందికి తెలుస్తూ ఉంటాయి, దానివల్ల కొంతమంది మారుతూ ఉంటారని అయితే చెప్తున్నాను. ఎంత బాగా చూసుకునేవాళ్ళు అయితే వాళ్ళు అనేవాళ్ళు, ఏంటి ఏమి లేకుండా జాబ్ చేస్తావు బంగారం కూడా లేకుండా ఉన్నావు అది ఇది అని. నా మనసుకు తెలుసు మా హస్బెండ్ నన్ను ఎలా చూసుకుంటారు, నన్ను నా పిల్లల్ని ఎలా చూసుకుంటారు, మేము ఎవరి వల్ల ఇలాగ అయిపోయామనేది నాకు మా ఫ్యామిలీకి అందరికీ తెలుసు. అలాంటప్పుడు నన్ను నేను స్ట్రాంగ్ గా ఉంచుకోవాలి. ఏదైనా సరే అండి, లేడీస్ అనే వాళ్ళే చాలా స్ట్రాంగ్ గా ఉండాలి. ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాంటప్పుడు మన హస్బెండ్ కి మనమే సపోర్ట్ గా ఉండాలి. మా హస్బెండ్ అయితే నేను ఈ టైంలో ఇప్పుడే చెప్తున్నాను, ఇంతవరకు ఛానల్ ఎప్పుడు చెప్పలేను, దేవుడే అనమాట. ఎవరో చేసిన తప్పుకి మా హస్బెండ్ చాలా సఫర్, నేను మా ఫ్యామిలీ చాలా సఫర్ అయ్యాము. అది కూడా వాళ్ళు ఆనందంగా ఉండడానికి మమ్మల్ని ఏడిపించారనమాట 4 ఇయర్స్. కానీ కర్మ ఫలితం, అలాగే దేవుడి ఆజ్ఞ ఉంటది చూసారా, మనం అదే ధర్మం, మనం ధర్మంగా ఉంటే మన ధర్మం మనల్ని నిలబెడుతది అని నేను నమ్ముకున్న అమ్మవారికి వదిలేశాను. అమ్మ ఇది ఎలా జరిగింది, ఎవరికి జరిగింది, ఎందుకు జరిగింది అంతా నీకే తెలుసు అనుకో. 4 ఇయర్స్ నేను పడ్డ కష్టానికి ఈ రోజు నా భర్త రిటైర్ అయ్యాడు కాబట్టి అడిగేవాళ్ళు లేకుండా ప్రశాంతంగా హ్యాపీగా ఉంది. నేను ఈ స్టేజ్కి రావడానికి బ్యాక్ సైడ్ నేను చాలా కష్టాలు అనుభవించాను. అంటే నేను ఏదో పెద్ద గొప్పదాన్ని, మా వాళ్ళు ఇలా చేశారని నేను చెప్పడం కాదు. కొన్ని కొన్నిసార్లు ఫ్యామిలీ వాళ్ళే మనకి వెన్నుపోటు పొడవడానికి చాలా ట్రై చేస్తా ఉంటారు. అయినా సరే మన భర్తని మనం కాపాడుకుంటూ మనం స్ట్రాంగ్ గా ఉండాలి. అలాగే ఈ పూట నేను ఇలా ఉన్నాను అని అంటే కష్టపడ్డాము, దేవుడు చల్లగా చూశాడు, ఇలా ఉన్నాను. అదే నేను చెప్తున్నాను. ఒకడు అదే వేసుకున్నారు, ఒకళ్ళు ఇదే వేసుకున్నారు, జెంట్స్ ఉండదండి. కావాల్సినంత ఉండేది ఎవరి దగ్గర అంటే లేడీస్ దగ్గర. ఎవరన్నా ఏదైనా వేసుకుంటే ఓరవలేరు, అయ్యో వాళ్ళకుంది నాకు లేదు. నేను నిజం చెప్తున్నానండి. నా ముందు ఒకప్పుడు చిన్న పెళ్ళైన కొత్తల్లో ఫంక్షన్కి వెళ్ళాలంటే అయ్యో మెడలో ఏం లేదే ఏమని అనుకుంటారేమో అని అనుకునేదాన్ని. కానీ కాలమే అన్నీ నేర్పుతుంది అనమాట. అన్ని అనుభవాల మీదే మన జీవితం మనం బిల్డ్ చేసుకునే దాన్ని బట్టి చాలా స్ట్రాంగ్ గా ఉంటది. మన మనసును మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం. లైఫ్ ఈజీగా వెళ్ళడానికి కూడా అది హెల్ప్ చేస్తది. నాకు వాళ్ళు ప్రాబ్లం చేశారు, నేను కాదనట్లేదు. కానీ వాళ్ళు పెట్టిన దాని వల్ల ఎవరు ఎలాగుంటారు, లైఫ్ లో మనం ముందుకు ఎలా వెళ్ళాలి, ఏ టైంలో మనం ఎలా ఉండాలి, మనల్ని అనుకున్న వాళ్ళే మనల్ని బాధ ఇచ్చినా మనం దాని నుంచి ఎలా నిలబడాలి, ఎలా ఉండాలి. ఇప్పుడు లేదని బాధపడకూడదు, వచ్చిందని ఆనందపడకూడదు. నేను నిజానికి చెప్తున్నానండి, కారు కొన్నాం మేము. నాకు అసలు ఏమంటారు, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఆ హ్యాపీ అనేది కళ్ళల్లో బ్రైట్నెస్ కనిపిస్తుంది అంటారు చూసారా, అదేమి లేదండి. ఇంట్లో స్టవ్ ఏమంటారు, మనకి బండి ఎలా ఉందో కారు అంతే ఉంది, అంతే. నాకు పెద్ద హ్యాపీ మూమెంట్ ఏం లేదు. ఒకప్పుడు చిన్నప్పుడు మనం ఏదన్నా అమ్మ వాళ్ళు మనకి ఏదన్నా తీసుకురావడానికి కొనుక్కురావడానికి వెళ్ళారనుకోండి, అది చిన్న స్కూల్ బ్యాగే కానివ్వండి, వాళ్ళు ఎప్పుడు వస్తారా, అది ఎప్పుడు చూస్తామా, దాంట్లో బుక్స్ ఎప్పుడు పెట్టుకుంటామా, తీసుకొని స్కూల్కి ఎప్పుడు వెళ్తామా, ఫ్రెండ్స్కి ఎప్పుడు చూపిస్తామా అని ఎంత ఎగ్జైట్మెంట్ ఉండేది. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు గుర్తొచ్చింది. ఆ ఎగ్జైట్మెంట్ అంతే ఏమీ లేదండి. కారు వచ్చిందా, ఓకే, ఇంతే. అంతకుమించి నాకు ఏ ఫీలింగ్ లేదు, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నాకు అంతకుమించి ఏ ఫీలింగ్ లేదు. నేను చెప్పేది ఏంటంటే, ఒకడికి ఉంది అని మీరు ఏడవద్దు. ఫ్యామిలీ ఏ ప్రాబ్లంలో ఉన్నా సరే మీరు స్ట్రాంగ్ గా ఉండండి. ఆ దేవుడు మనం తప్పు చేయనంత వరకు మన వెంటే ఉంటాడు, మనల్ని నిలబెడతాడు. అలాగే ఒకడికి ఉంది నాకు లేదని ఏడవకండి, ఒకళ్ళ మీద పడి అస్సలే ఏడవకండి. ఒక డ్రెస్ కొన్నా, ఒక శారీ కొన్నా, వాళ్ళు వేసుకుంటున్నారు వీళ్ళు వేసుకుంటున్నారు, ఈ ఏడుపులు ఉన్నాయి చూసారు, అవి ఎక్కడికి పోవండి, వాళ్ళకే తగలవు. ఎవరినైతే చూసి మనం ఈర్ష్య పడుతున్నామో దాన్ని ఈర్ష్య అంటారు. ఆ ఈర్ష్య మళ్ళీ మనకు తిరిగి వస్తుంది. ఒకరు బాగుండాలి అనుకుంటే మనం బాగుంటాం, ఒకరు వాళ్ళు అలా ఉన్నారని ఏడ్చామనుకో మనకి అదే వస్తది. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే చెప్పాలనిపించింది చెప్తున్నాను. ఈ పూట నేను ఇవి కొన్నానండి. నేను బ్యాక్గ్రౌండ్ లో చాలా ఫేస్ చేశాను, కానీ ఇప్పుడు ఇలా ఉన్నామంటే అంత దేవుడి దయ. మనం ధర్మంగా ఉండి నిజాయితీగా ఉంటే కొన్ని బాధలు వచ్చినా తర్వాత దేవుడు మనకు సుఖాన్ని ఇస్తాడనమాట. అలాగే మనం బాగుండాలి అనుకోవాలి, కానీ ఎదుటోని నాశనం చేసి నేను బాగుపడాలి అనుకోని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు, ఓకేనా? ఇంక ఇప్పుడైతే శారీలోకి వీడియోలోకి వచ్చేద్దాం. ఇది వీడియోనే, కాకపోతే మన లేడీస్ ఉంటారు చూసారండి, వాళ్ళు చాలా డేంజరస్ పర్సన్స్ అన్నమాట. సో వాళ్ళ కోసమే ఈ వీడియో. అంటే అందరూ ఉంటారా అంటే అందరూ ఉండరు, కొంతమంది ఉంటారు. కానీ అది ఇది విన్న తర్వాత కొంచెం మారుతారు అని చెప్పేసి అయితే చెప్తున్నాను అనమాట. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులని పెద్దలో ఎప్పుడు చెప్పే ఉంది, అదేం అబద్ధం కాదండి, అది మాత్రం ఖచ్చితంగా నిజం. మనం బాగున్నా ఓరవలేరు, మనం ఏడుస్తున్నా ఇంకా అమ్మయ్య వాళ్ళు బాధపడుతున్నారే అని సునకానందం పొందే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు చాలా మంది ఉంటారు అనమాట. అలాంటి వాటికి వెళ్లకుండా మనం కష్టపడి మనం ఎలా ఉండాలి అలా అనుకోవాలి, కానీ ఎదుటోడిని నాశనం చేసి నేను బాగుపడాలి, వాళ్ళు వేసుకుంటున్నారని నేనే ఏడవాలి, అలాంటివి మాత్రం ఏం పెట్టుకోవద్దు. వీడియో లెంత్ ఎక్కువైపోయింది, నేను చూపించే 5 శారీలకి 20 మినిట్స్ దగ్గరలో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి విజయవాడ అమ్మవారి దగ్గర కొన్నది. ఇది వచ్చేసి హ్యాండ్లూమ్స్ లో అమ్మ తీసుకుందనమాట. వరలక్ష్మి వ్రతంలో లక్ష్మీదేవికి పెడదామని చెప్పేసి నేనైతే ఈ శారీ తీసుకున్నాను అనమాట. ఇది కూడా అమ్మే తెచ్చిందండి. నేను నా శారీస్ ఆల్మోస్ట్ అన్ని అమ్మే సెలెక్ట్ చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
ఓకే, ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా సేమ్ అనమాట. ఇది షాప్ లోది కదండి, అంటే కొత్తది కదా, నేనైతే ఈ మడతలు ఏమి తీయలేదు. శారీ మొత్తం ఇలా, బోర్డర్ ఇలా. ఇదిగోండి, ఈ కలర్ గ్రీన్ నా దగ్గర లేదు, కాంబినేషన్ అని చెప్పేసి నా శారీస్ ఆల్మోస్ట్ అమ్మే సెలెక్ట్ చేసి తీసుకొస్తారండి. ఇదిగోండి, ఇదైతే వరలక్ష్మీదేవికి పెట్టే శారీ. అలాగే ఇది నేను మైసూర్ వెళ్ళానండి చాముండేశ్వరి అమ్మవారి దగ్గరికి. అప్పుడు వెళ్ళినప్పుడు మా హస్బెండ్ నాకు కొనిచ్చిన శారీ అన్నమాట. ఈ కలర్ కూడా నాకు లేదు. ఈ బోర్డర్ ఉంది చూసారా, ఈ మెరూన్ కలర్ ఆ శారీ అయితే ఉంది, కానీ ఇలా గంధం కలర్ లో నాకు లేదనమాట. ఇది గోల్డ్ అనాలో గంధం అనాలో కూడా నాకేం తెలియట్లేదు. శారీ అంతా కూడా ఇంతే. ఇదిగోండి, పళ్ళు మాత్రం కనిపిస్తోందా, ఇలా వచ్చిందనమాట. ఎందుకు ఇప్పలేదంటే దీన్ని ఆల్రెడీ డ్రై వాష్ చేయించానండి. ఆ రోజు గుళ్ళోకి వెళ్ళొచ్చిన తర్వాత లడ్డూస్ తీసుకొని కవరు దీని మీద పెట్టాము, దాని లడ్డూకున్న ఆయిల్ అంతా దీనికి అయ్యిందనమాట. ఇదైతే చాముండేశ్వరి అమ్మవారి ప్రసాదం అని నేను అనుకుంటాను. అమ్మవారి మైసూరు చాముండేశ్వరి అమ్మవారి టెంపుల్లో తీసుకున్న శారీ అన్నమాట. ఇది మాత్రం 4000 అండి. ఎందుకంటే ఈ రేట్ చెప్పాలనిపించింది. అమ్మవారి గుళ్ళో అమ్మవారి ప్రసాదంగా నేను తీసుకోవాలనుకున్నాను. మనం తీసుకున్న డబ్బులు కూడా దేవస్థానానికే చెందుతాయి కాబట్టి నేనైతే ఇది అమ్మవారి దగ్గర తీసుకున్నాను. ఇది వరలక్ష్మి వ్రతం రోజు ఎంబ్రాయిడరీ వర్క్ చేయించి కట్టుకుందాం అనుకుంటున్నాను. చూద్దాం, టైం అయితే అయిపోవచ్చింది. శ్రావణ మాసం కూడా సగం అయిపోయింది. ఇది ఎప్పుడు తీయాలి, నేను ఎప్పుడు స్టిచ్ చేయించుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఇది వచ్చేసి మైసూర్లో కొన్నాను, ఒకటేమో విజయవాడ అమ్మవారి గుళ్ళో కొన్నాను, ఈ రెండేమో చీరాలు, ఒకటి ఆకృతి, ఒకటి స్వాతిలో కొన్నాను, ఇంకొకటి వచ్చేసి చెరుకుపల్లిలో తీసుకున్నాను. ఈ 5 శారీల ఇన్ఫర్మేషన్ అయితే మీకు చూపించాను. నా శ్రావణ మాసానికి సంబంధించి అలాగే ఆషాఢ మాసంలో అమ్మవారికి పెట్టుకున్న శారీస్ అయితే ఇవన్నమాట. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. నేను అందరినీ ఉద్దేశించి అయితే ఈ వీడియో చేయలేదండి, అందరూ గమనించి చూడాలి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నేను చాలా మందిని చూశాను, వాళ్ళకిలాగా ఎవరు ఉండకూడదు. అది నాలాగా ఆలోచించే వాళ్ళు కూడా మనం కరెక్ట్ చేస్తున్నామా తప్పు చేస్తున్నామా అనేది మన మనసుకు ఆలోచించుకోవాలి, అలాగే దేవుడికి చెప్పుకోవాలి. వాళ్ళిద్దరేనండి కరెక్ట్ గా ఉండేది. ఇంకా మనం కరెక్ట్ చేసామా రాంగ్ చేసామా, మనకి ఇష్టమైన వాళ్ళకి ఏమవుతుంది, అది కరెక్ట్ అనిపించింది. మనం అంటే ఆపోజిట్ గా ఉన్న వాళ్ళకి అది రాంగ్ అనిపించింది. సో మనం కరెక్ట్ చేస్తున్నామా రాంగ్ చేస్తున్నామా అనేది మనం మనసుకుని పెట్టి మనం ఆలోచించుకొని మనం కరెక్ట్ చేసేది, మనం చేసేది కరెక్టా రాంగ్ అనేది పైన భగవంతుడు, వీళ్ళిద్దరికే కరెక్ట్ గా తెలుస్తుంది, ఇంకా వేరే ఎవ్వరికీ తెలియదు. వినే ఒకరి మాట చెప్పి విని ఏమంటారు నిందేసే వాళ్ళు ఉంటారు, ఒకరి గురించి పొగిడే వాళ్ళు ఉంటారు అనమాట. రెండిటికి నేనైతే ఏమి లొంగనండి. కాకపోతే నిజం మాట్లాడితేనే నేను ఇష్టపడతాను. అంతకు మించి ఒకరి మీద ఒకరికి చెప్పడం నాకు అస్సలు అలాంటివి నచ్చవు. నేను అలాంటివి కూడా చేయను. ఎందుకంటే మనం ధర్మంగా ఉంటే ధర్మో రక్షతి రక్షితః. ఎందుకంటే అమ్మకు పూజ చేసే వాళ్ళు ఎవరు కూడా మనం ఎంత పూజలు చేసినా ఏం చేసినా మనం ధర్మంగా ఉంటేనే మన ధర్మం మనల్ని నిలబెడుతుంది. ఆ ధర్మమే మనకి పెద్ద అండగా ఉండి దేవుని రూపంలో మనకి సహాయం చేస్తుంది. సో ఈ ఒక్క పాయింట్ మీకు చెప్పాలనిపించి నేను చెప్పాను. ఇలాంటిది నేను ఇంతవరకు మన ఛానల్లో నేను చెప్పలేదు, ఈ రోజు చెప్పాలనిపించింది. ఈ శారీస్ అన్ని చూసిన తర్వాత ఏడ్చే వాళ్ళు కూడా ఉంటారనమాట. సో దానికోసం అని చెప్పేసి, అలాగే కొంతమంది థింకింగ్ కూడా అలానే ఉంటది, జనాల్ని చూసి ఏడవటం కూడా ఎక్కువ ఉంటది. అందుకని చెప్పేసి నేను చెప్పింది నిజమా రాంగా కామెంట్ చేయండి. <laughs> నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, బాయ్.